అందరికీ నమస్కారం. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పూర్తయితే వేలాది మందికి లాభం జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీరు పెద్ద మనసు చేసుకొని, సరే మా ఊరు మునిగిపోయినా సరే కానీ వేరే వాళ్ళందరికీ లాభం అవుతుంది అనుకొని ఒప్పుకున్నారు. ఆనాడు అందరు కూడా సంతకాలు పెట్టుకున్నారు. అయితే ఆనాడు అనుకున్నది అనుకున్నట్టే రెండు వేల పదిహేను నుంచి తొందరగా ప్రాజెక్టులు అయిపోతే ఇబ్బందులు ఏం లేకుంటుండే. కానీ ఎప్పుడైతే సంతకాలు పెట్టినామో అప్పటికి పద్దెనిమిది ఏళ్ళు ఉన్న పిల్లలు కాకుండా ప్రాజెక్టు ఇప్పుడు పదకొండేళ్ళు అవుతుంది దాదాపుగా. ఈ పదకొండేళ్లలో ఇంకా అనేక మంది పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేం కూడా లాభం జరగలేదు. ఒకటి. రెండు, అప్పుడిచ్చిన ధరలు ఇప్పుడున్న ధరలు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది. దాని మీద ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. మూడు, ఇండ్లు పోయిన వాళ్ళు ఎవరికి కూడా ఇండ్లు కానీ వేరే దగ్గర కాలనీలు కానీ కట్టియలేదు. నాలుగు, ఎట్లయితే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలను తీసుకుపోయి ఇంకో దగ్గర దిగబెట్టేంత వరకు మరి ఏదైతే నెల నెల అయ్యే ఖర్చులు భరించాలే ప్రభుత్వం అని చట్టంలో చెప్తున్నారో దాన్ని భరించినటువంటి దాఖలాలు లేవు. ఈ నాలుగు అంశాల మీద బలంగా ప్రభుత్వాన్ని అడగాలని ఉద్దేశంతోనే ఇవాళ మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ నాలుగు అంశాలు అడుగుదామా మరి? కరెక్టేనా? న్యాయమైన అంశాలు నేను చెప్పేది, ఇందులో వేరే తప్పేం లేదు కదా. ఈ నాలుగు అంశాలు ప్రధానంగా మనందరం కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఒకటి. రెండు, వివిధ ఎన్నికలు జరిగినప్పుడు ఇది మునుగోడు నియోజకవర్గం మరి చాలా పెద్ద ఎత్తున ప్రపంచమంతా చెప్పుకున్నారు మీ ఎన్నికలు ఎంత ఖర్చు అయింది, ఏమైంది, ఏం కథ అయింది, మొత్తం మీదే ముచ్చట ఉండే చాలా రోజులు. అటువంటి ఎన్నికలలో మరి అనేక మంది వచ్చి వాగ్దానాలు చేశారు. మంత్రి అప్పుడు ఉన్నటువంటి మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు నేను కొబ్బరికాయ కొట్టిన హనుమాన్ గుడి దగ్గరనే నిలబడి వాగ్దానం చేసి మీ అందరితో నోట్లు వేయించుకొని పోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ మీ మాట ఇంటలేరని మీరు అందరు చెప్పారు, పట్టించుకుంటలేరు పోతే అని. సో ఆ పెద్ద మనిషిని అడగాలి మనం. ఇక రెండోది, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వచ్చి మరి అక్కడ కేటీఆర్ గారి కాన్స్టిట్యున్సీలో మిడ్ మానేర్ కట్టినప్పుడు ఎట్లయితే లాభం చేసిరో, మరి కేసీఆర్ గారి కాన్స్టిట్యున్సీలో మల్లన్న సాగర్ కట్టిన రైతులకు ఎట్లయితే లాభం చేసిరో ఆ లెక్కన ఉదయ సముద్రం నిర్వాసితులకు, శివన్నగూడెం నిర్వాసితులకు, రామకృష్ణాపురం నిర్వాసితులకు, లక్ష్మణాపురం నిర్వాసితులకు అందరికీ కూడా నేను ఎకరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిరా అన్నాడు ఎన్నికల ప్రచారంలో. కానీ రెండేళ్ళు అవుతుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఆయన కూడా మళ్ళీ మాట్లాడిన దాఖలాలు లేవు. కాబట్టే ఎవరు మాట్లాడతలేరు. కాబట్టే ఇవాళ మీ దగ్గరికి నేను రావడం జరిగింది. మన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ సమస్యను పదిసార్లు మనం అడిగితే ప్రభుత్వం దృష్టికి పోతుంది.
బలవంతం అవుతుంది, వాళ్ళ మీద కొద్దిగా ప్రెషర్ పడుతుంది కాబట్టి అప్పుడు ఈ పని జరుగుతుంది అనే ఉద్దేశంతో ఇంత దూరం రావడం జరిగింది. చాలా ఈ గుట్టలు ఎక్కుకుంటా దేవుని చూసుకుంటా ఎందుకు వచ్చినామంటే మేము రావడం వల్ల మీకు కొంత ఒక రెండు రూపాయల లాభమైనా కూడా నా జన్మ ధన్యమైనట్టే అని నేను భావిస్తున్నా. అందుకోసమే ఇక్కడ దాకా రావడం జరిగింది. అయితే మిమ్మల్ని చూసిన తర్వాత నాకేమనిపిస్తూ ఉందంటే, ఇంకా ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడినా నేను రాగానే, ఆయన ఏం చెప్తాడు, ఆ పెద్ద మనిషి, ఈ గవర్నమెంట్ వచ్చినాక నాలుగు నెలల నుంచి మాకు ఒక రూపాయి ఇస్తలేరు, మేము కూడా పని చేస్తలేం, కట్టవోసుడు బంద్ పెట్టినాం నాలుగు నెలలు అయిందని ఆయన చెప్తున్నాడు. అంటే ఇంకా ప్రాజెక్ట్ ఆలస్యమయ్యేటట్టు ఉంది తప్పితే తొందరగా అయ్యే పరిస్థితి కనబడతలేదు. సో ఆ లోపల మనం సాధించుకోవాల్సిన రెండే. కొన్ని గ్రామాల వాళ్ళు ఇబ్రహీంపట్నంలో మనకు ల్యాండ్ కావాలి, ఇళ్ళ ల్యాండ్ అని అడుగుతున్నారు. కొంతమంది ఏమో చింతపల్లిలు ఇచ్చినా సరిపోతుందని కొంతమంది అంటున్నారు. వాళ్ళని క్లియర్గా మనం ఎవరెవరు ఎక్కడెక్కడ అడుగుతున్నారో పేపర్లు తీసుకొని మళ్ళీ ఒకసారి గట్టిగా పంతం పడదాం. అయితే మరి నల్గొండలో కూర్చుందామా లేకపోతే హైదరాబాద్లో కూర్చుందామా, ఒక తారీఖు అనుకొని ఒకసారి మాత్రం గట్టి కూర్చోవాలి. కూర్చుంటేనే ఆ పని జరుగుతుంది. దానికోసమే నేను మీ దగ్గర రావడం జరిగింది. మొత్తం డిండి పరివాహక ప్రాంతంలో చాలా కుటుంబాలు ఉన్నాయి, చాలా దగ్గరలో ప్రాజెక్ట్ ఆగిపోయింది, ఇంకా పెండింగ్లు ఉన్నది, డబ్బులు వస్తలేవు దీనికి. కాబట్టి ఇంకెన్నేళ్ళు అవుతుందో కూడా తెలిసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ లోపల మరి ఎవరైతే కుల వృత్తులు కోల్పోయినరో, భూములు కోల్పోయినరో, ఒక మాట అన్నాడు తమ్ముడు, చాలా బాధ అనిపించింది. ఇదివరకు రైతులు ఉన్న వాళ్ళు ఇప్పుడు కూలీలు అయిపోయారు, ఇదివరకు కూలీలు ఉన్న వాళ్ళు ఎక్కడ ఎటు గతి లేని పరిస్థితి అయిపోయింది.
కూలిపోయినాక అమ్మ ఏలూరులో పూట పోతే ఇంటికి వచ్చినాక నమ్మకం లేదు.
ఏ పుణ్యం లేదు మేడం మాకు.
ఊరు మొత్తం ఎత్తిపోయింది, ఊరు మొత్తం అందరు వెళ్ళిపోయింది.
మమ్మల్ని ఏముంది, మేము దచ్చే మార్గమే ఉంది మేడం, మాకు ఏం లేదుగా.
కాబట్టి
అందరు దూరసారాలు అందరు వెళ్ళిపోయారు, అందరూ ముసలలో కాలు రెక్కలు కావాలి, ఇంటికి ఇద్దరు ముసలోళ్ళమే ఉన్నాం.
ఏం కాదు ఏం కాదు, బాధపడకు, ఉండు ఉండు చెప్తున్నా.
రాత్రి రాత్రి చెవులు పెట్టారు.
ఏం పేరు మీది, ఏం పేరు?
నా పేరు సంగమ్మ. మమ్మల్ని ఆగం చేయకు మేడం, నువ్వు ముఖ్యమంత్రి బిడ్డకు వచ్చావు, మాకు ఏదన్నా సాయం చేసుకోవాలి మేడం, అంతే మాకు చేసుకోవాలి మేడం.
చేసిపోతామ్మా చేసిపోతా, అందుకే వచ్చిన అందుకే వచ్చిన
మాకు మేము ఆగం అంటే ఆగం, మాకు తిందామంటే తిండి లేకుండా గోస తీస్తున్నాం మేడం. మేము మా గోస చెప్పతీరలేవు. మా పిల్ల ఒక్క పిల్లగా ఊరికి ఈ ఊళ్ళో ఉంటే ఆ పిల్లకి ఇంతవరకు ఇల్లుకు రాలే.
బాధపడకు బాధపడకు,
ఏం చేస్తాం మేడం, మాకు గోస తీస్తున్నాం మేడం, మస్తు బాధ మాకు. మా పిల్లలు పోయి కూలి చేసుకొని పట్టణాలు బతుకుదామంటే నా పడికి మేము చస్తే మాకు వచ్చే పరిస్థితి లేదు మేడం. మాకు అంత గోస ఉంది మేడం మాకు. నువ్వు ముఖ్యమంత్రి బిడ్డ వచ్చినావు మేడం, నీకు దండం పెడతాం, మాకు ఏదన్నా చేయాలి మేడం, చేయాలి మేడం, మాకు చేసి కావాలి మేడం.
మాట్లాడతా మాట్లాడతా, అందుకే వచ్చి అందుకే వచ్చి అందుకే వచ్చిన. ఒక్క నిమిషం ఒక్క నిమిషం నన్ను చెప్పని అమ్మా. మొత్తం ఇక్కడున్న ఆడబిడ్డలందరూ కూడా కళ్ళనీళ్ళు పెట్టుకొని మరీ కోరుతా ఉన్నారు. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మరి ఎంత ఆలస్యం అయితే అంత ఇంకా వీళ్ళందరికీ కూడా బాధ అవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా త్వరితగతిన వీళ్ళ కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు మనం అనుకున్నట్టు ఒకవేళ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఏదో దగ్గర కూర్చోవాలి, దాన్ని కూడా ప్లాన్ చేద్దాం. గట్టిగా పట్టుబడితేనే అవుతుంది పని, ఎందుకంటే ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళ పనులు అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ పని చేద్దాం. అందుకే మీ అందరి దగ్గరికి వచ్చిన నేను. ఇప్పుడు ముఖ్యమంత్రి సారు మా బాపు కాదు, ఒక్క నిమిషం వస్తావా?
నువ్వు ఏడికి తీసుకపోతావో ఆడికే వస్తాం మేడం. నువ్వు ఎక్కడ తీసుకపోయినా సార్ కాడికైనా వస్తాం మేము, ఏడికైనా వస్తాం మేడం, ఏడికైనా వస్తాం, ఏడికైనా వస్తాం.
పోదాం. బాధపడకు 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 పోదాం పోదాం పోదాం.
నల్లగొండల రోడ్డు మీద పడినాం ఎనిమిది గంటలకు, మాకు ఎనిమిది గంటలకు మేడం మేము గోస తీసినాం మేడం. మేము చెప్పలేము.
మా భూములు పోయి మా ఇండ్లు పోయి మమ్మల్ని బాధ పెట్టి
రాజగోపాల్ ఇంటికి పోయి తొమ్మిది గంటలకు వచ్చినాం మేడం. మేము పువ్వలేక నీళ్ళు లేక మస్తు బాధపడ్డాం మేడం.
బాధపడకు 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 బాధపడకు.
నువ్వు ముఖ్యమంత్రి బిడ్డ వచ్చినావు, మాకు ఏదన్నా సాయం చేసి పాటలు ఇప్పించిపోవాలి మేడం.
చేస్తా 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 చేస్తా, అందుకే వచ్చి.
మాకు మాకు ఎట్లా చేస్తా, లేకపోతే ఈ గుంతల పడి మేము చచ్చిపోయిన మరగమే ఉంది మేడం.
జంగవ జంగవ, ఊకో ఊకో. ఏలే గట్లుంటదా?
మాకు ఏం లేదు మేడం, ఏం చేస్తాం అంత గోస.
గట్టిగుండాలే గట్టిగుండాలే. ఆ మరి
ఇవాళ నువ్వు వస్తున్నావు అంటే మేము నిన్న నుంచి నిన్ను కనిపెట్టుకొని ఇంటికాడ ఉండవు మేడం. మేము నువ్వు వస్తున్నావు అంటే మమ్మల్ని సహాయం చేయాలి మేడం, నీకు దండం పెడతాం.
చేస్తా చేస్తా, బాధపడకు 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 బాధపడకు.
ఓ ఊరికి పోతే ఆ ఊరు నుంచి ఆటోలు కట్టుకొని ఊరికి పోతే ఏ ఊర్లో పోయి చేస్తాం మేడం మేము ముసలోళ్ళము. మా చిలకలు మా బావులు ఉంటేనేమో మేము ఎక్కడ ఆ రోడ్డు మంచిగా లేదా?
మరి కూడా ఆవిడ దిగితే మేడం, మరి కూడా ఏమన్నా సామాన్ తెచ్చుకున్నాను మేడం, వచ్చే పరిస్థితి లేదు మేడం.
మన ఈ వర్షానికి ఇళ్ళకి నీళ్ళే వచ్చినాయి.
ఇప్పుడు నువ్వు చూసుకుంటే రాలేదా మేడం?
మళ్ళీ సాయంత్రం వచ్చే వరకు చీకటి అవుతుంది, చీకటి అయి రా వస్తుంది.
అవుతుంది, ఎనిమిది తొమ్మిది అవుతుంది.
మమ్మల్ని తీసుకొచ్చే పరిస్థితి లేదు మేడం.
ఆటో లేదు, ఏది లేదు మేడం. ఇక గుంట పోయిన పోదిందామన్నా మాకు తినబుద్ధి
పిల్లలు పోయి
పిల్లల
కాదు.
తిన బుద్ధి కాదు, మేము లేవలేక లేవలేక దోకుంటా పోయి ఇంత పత్తి ఏరుకొని అయితే
ఆడ పడేయాలి, మళ్ళా రావాలి, మళ్ళీ వచ్చి కోడి ఎగరేసి మళ్ళా పోవాలి. మా
మేడం,
పువ్వ తిందామంటే
పరిస్థితి అది.
మేము ఇట్లా మేము ఇట్లా బాధపడి ఏడుస్తుంటే మూడు వందల పోలీసులు తెచ్చి పన్నెండు మండలాల సిఐలు వచ్చి గుట్ట మొత్తం కోసుకుర్రు.
మేడం మాకు ఎట్టలేదు మేడం.
మా పిల్లలు వేసుకపోతుంటే నా పిల్లలు వేసుకపోతున్నారు. వాళ్ళు మట్టుకునే వరకు నోటి మాటలు బంద్ అయింది. అప్పటి సంది ఆరోగ్యం బాగాలేదు, పావులు తేళ్ళు అన్నీ ఉన్నాయి. ఇప్పటి సంది రూమ్ తీసుకుంటే కాళ్ళు రెక్కలు లేవు, కిరాయి కట్టలేము, కొడుకుల కాడ ఇప్పటి సంది ఉండలేము. షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ రోగాలు ఉన్నాయి. దయచేసి నువ్వు మాత్రం మాకు ఇల్లు, పిల్లలకు జాబు ప్యాకేజీ మా సీను గౌడ్ సేను సినిమా చెప్పిండుగా, ఇంకా అందరం చెప్పని అవసరం లేదు.
ఇళ్ళ ఉన్న పిల్లలకు బడికి వెళ్ళాలన్నా కూడా అసలు ఇబ్బందిగా ఉంది. అసలు బడికి పోవాలంటే
మేము బాగుపడకున్నాం, మా పిల్లలన్నా బాగుపడతారు మేడం పాటలు ఇల్లు కట్టుకుంటే.
తీసుకుపోయి నా పిల్లలు దవాఖాన చేసి మేడం నన్ను ఇట్లా పెట్టారు పోలీసు వాళ్ళ. మూడు వందల పోలీసు దిగితే ఈ మంది ఏం చెప్పుకుంటావు?
కేసులు ఉన్నాయా? ఇంకా కేసులు ఉన్నాయా? ఎంతమంది మీద పెట్టిరు?
అడుగు, మూడు వందల పోలీసు అయినోళ్ళని అయినోళ్ళని పెట్టి వేసుకుపోయారు మేడం. ఆర్టీసీలో నన్ను వేసుకుంటే మాతి పోతే చచ్చిపోయిందా అని ఒక్క పోలీసు ఆయన పెట్టి పరారైన అందరూ. ఇది పరిస్థితి మాది, ఈ బాధలు మాది.
రెండేళ్ళు మొత్తం ఇక్కడే ఉన్నారు.
ఆ పోలీసు వాళ్ళ చూస్తే ఈ ఊరు ఎట్లా వాయే, లచ్చనపురం ఎట్లా వాయే, ఏడ ఉందు కినమ్మ అన్నకి ఏమకు సారద్దు అని చెప్పుకుంటా.
బాధపడ బాధపడకు బాధ బాధ బాధ
ఈ గౌడు మాట్లాడితే సంతోషం అనిపిస్తే ఒక మాట, ఎక్కడ పోతావు, ఏమన్యాయం జరిగింది? ఇలా యాభై అరవై ఇరవై ఎకరాలు పోయింది నాది, ఒక్క ఎకరం కొనలేదు. ఇలా మా పరిస్థితి కూలిపోతున్నా, కాళ్ళు లేవు, పని చేస్తున్నా చేయలేను.
బాధ బాధపడకు, కూర్చో.
మనకి ప్యాకేజీ రాకపోయా, జాబులు రాకపోయా, మా పరిస్థితి ఏంది?
మాట్లాడతా మాట్లాడతా, అందుకే వచ్చిన, మిమ్మల్ని చూస్తామని వచ్చిన.
నువ్వేం మాట్లాడినా నువ్వు వచ్చినావు మాకు ధైర్యం చెప్పిపో. ఏడ్చి ఏడ్చి రోగాలు ఎక్కువైనాయి, ఏం లాభం లేదు, బతికినట్లుగా లాభం లేదు.
వద్దు వద్దు,
ఆయన అయినా అంతమంది పోలీసు పంజన వైపు మండి పోలేదు, అట్లా పోరాటం చేసినాం.
ఏం కాదు ఏం కాదు, నేను మాట్లాడదాం, గట్టి మాట్లాడదాం, కూర్చో.
నువ్వు ఏడికి రావన్నా ఆడికి వస్తాం మేడం మేము, ఏడికి రావన్నా వస్తాం, మేము ఢిల్లీకి రావన్నా వస్తాం మేడం మేము.
ప్లాట్లే మెయిన్, అంతే, ప్లాట్లే మెయిన్.
మేము
ప్యాకేజ్ రాని వాళ్ళకి ఇవ్వాలి మేడం.
ఇక్కడ ఇబ్రాపట్నం కాడ కావాలి,
మరీ ఘోరంగా ఉంది ప్యాకేజ్ కాదు.
మేడం మేడం మేడం
మేమంతా కోరుకున్నది అదే. ప్లాట్లు అయితే
ఒకరొకరు చెప్పండి.
మేడం పోయిందేమో రెండు వేల ఎకరాలు కృష్ణాంపల్లి రిజర్వేర్లో డిసైడ్ చేసిందేమో పద్దెనిమిది మందిని.
ప్లాట్లే
అది కూడా ఊర్లో సర్పంచ్ కాంగ్రెస్ కానీ ఎంపీటీసీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు.
చెప్తున్నా.
వాళ్ళు డిసైడ్ చేసి భూములు పోయింది రెండు వేల ఎకరాలు రెండు వందల మంది.
ఒక ముప్పై ఎకరాలు అయితే అందరు సెట్ అయిపోద్దా?
అక్కడ ఇబ్రాపట్నం కాడ ఇస్తే అందరు బతారు,
మేడం మాది కూడా మేడం చిన్న సమస్య.
అందరు వాళ్ళు మనం వేరు కదా, అందరూ కూడా ఇదిలాగండి మన కలిపి ముప్పై ఎకరాలు.
అందరు బతారు ప్రజలు. నీ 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 బిడ్డ పిల్లలతో సుధాగా నీ నువ్వు ఉన్నంత వరకు నిన్ను మర్చిపోరు.
Thank you, thank you. నేను మాట్లాడు నేను మాట్లాడు మాట్లాడు కంపల్సరీ అదే, కంపల్సరీ అదే.
మాట్లాడు, అది చెయ్యి కంపల్సరీ. అది ఒకటి జ్ఞాపకం పెట్టుకొని నువ్వు చెయ్యి.
మేడం గారు పద్దెనిమిది ఏళ్ళు పడ్డ వాళ్ళకు వాళ్ళకి రావాలి ప్యాకేజ్.
అంతే.
మొత్తం రాని మా పిల్లలకు ఉంది కదా, వాళ్ళకి రావాలి ప్యాకేజీ.
అక్కడ ప్లాట్లు ఒకటి
మాకు ఇండ్లు కావాలి, మీకు దండాలు పెడతాం మేము. ఇక తిరిగి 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 మా క్యాస్ట్ వచ్చి సీన్ వారు అంతా చెప్పేసిండు, మేము కొత్తగా చెప్పేది ఏం లేదు.
రక్షణాపురం నువ్వు ఎక్కడున్నా నిన్ను నువ్వు అక్కడ ఉన్నా ఎక్కడున్నా నీ నీ అదుపులోనే ఉంటుంది.
మాకైతే రావాలి.
నేను అడిగేది ఒక్కటే మిమ్మల్ని, నేను అనేది ఒక్కటే, తిరిగి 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 దమ్కొచ్చిర్రు, మీరు ఎటు తిరగకూరి, మీ బదులు మేము కొట్లాడతాం గట్టిగా, అందులో వేరే ఆలోచన ఏం లేదు, ఖచ్చితంగా చేసేదే. అందుకే ఇంత దూరం వచ్చింది కాబట్టి ఒక్కటే మా ఆడబిడ్డలందరూ నేను కోరేది, మన తెలంగాణ ఆడబిడ్డలంటే గట్టిగా ఉండాలి, ఏడుసుడు లేదు, ఓన్లీ లొల్లిపెట్టుడే ఇక, ఏడోదిగా ఏడిస్తే రోగం వస్తుంది అనవసరంగా, ఏడుసుడు లేదు ఇక, లేదు లేదు, గట్టిగా ఉండండి, మీ తరఫున మేము కొట్లాడతాం.
రోజు ఇళ్ళకి నీళ్ళు పోయి పాములు వస్తుంది, ఏడవకపోతే ఏం చేస్తాం సార్? ఆ నీళ్ళు వచ్చి ఇళ్ళ పాములు వచ్చి గోడలకి ఎక్కుతున్నాయి, ఎప్పుడు చచ్చిపోతామో తెలుస్తలేదు మాకు.
అది చెప్పడానికే వచ్చిన నేను. ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం. నేనేమంటున్నా అంటే ఈ ఏడ్సుడు మస్తు అయిపోయింది, మస్తు ఏళ్ళు అయింది, గట్టిగా మాట్లాడతాం. అవసరం అంటే కొంత యువకులు ఉన్నారు కదా, వీళ్ళని తీసుకుపోయి గట్టి హైదరాబాద్లో కూడా లొల్లి పెడతాం. లొల్లి పెట్టి ముందు ప్లాట్లు ఇప్పించే ప్రయత్నం బాగా చాలా గట్టిగా చేస్తాం.
గట్టిగా చేయాలి.
ఓకేనా? Thank you. జై తెలంగాణ, జై Telangana. Thank you, thank you.